ప్రైజ్ the lord. అందరికీ వందనాలు. ఈరోజు మనము ప్రభువుతో ప్రాతకాలము అనే వాక్యము ధ్యానం చేసుకుందాము. ముందుగా ఒక వాక్యం చదువుకుందాము. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము చదువుకుందాం. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. సీమోను అతనితో కూడా ఉన్నవారును ఆయనను వెదుకుచూ వెళ్ళిరి. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము ప్రభువా, స్తోత్రం నాయన. తండ్రి, ప్రభువుతో ప్రాతకాలం. తండ్రి, నువ్వు ఈ లోకంలో బ్రతికినప్పుడు తండ్రి నాయన, నువ్వు ఆశ్చర్య కార్యములు, మహత్ మహత్ కార్యములు చేయటానికి నాయన అయా సూచక క్రియలు ప్రభా ఎన్నో చేసి ఉన్నావు. అవన్నిటికీ నాయన తండ్రితో ప్రభా అయ్యా నాయన దేవుడితో నాయన ప్రాతకాలము ప్రార్థనలో అయ్యా తండ్రి నాయన ప్రార్థన చేసి ఎంతో శక్తిని బలమును పొందుకున్నావు దేవా. మరి ఇప్పుడు మేము కూడా నాయన తండ్రి ఇక్కడ బ్రతుకుతున్నాము అంటే ప్రభా అయ్యా ప్రార్థన శక్తి మాకెంతో అవసరమయ్యింది ప్రభా. నాయన మాతో మాట్లాడండి అయ్యా తండ్రి, నాతో నాతో మాట్లాడండి, నా ద్వారా వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని వేడుకుంటూ ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో సీమోను అతనితో కూడా ఉన్నవారును ఆయనను వెదుకుచూ వెళ్ళిరి. ఆయనను కనుగొని, ముప్పై ఏడవ వచనము, ఆయనను కనుగొని అందరూ నిన్ను వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా. ఎక్కడ ప్రభువుల వారు ఉన్నారని వెతుకుతూ మరి ఆయనను కనుగొన్నారు. ఆయన ఎక్కడ ఉన్నాడు అంటే అరణ్య ప్రదేశంలో ప్రార్థన చేయటానికి అక్కడ ఏకాంతముగా ఉంటుంది, అక్కడ ఎవరు కూడా రారు. మరి మనం అక్కడ ప్రార్థన ప్రభు మరి చేసుకోవటానికి, తండ్రితో మాట్లాడుకోవటానికి అక్కడికి ఎప్పుడు వెళ్ళేవారనమాట. అయితే ప్రభు కనపడకపోతే ఈ ఏరి ఎక్కడ ఉన్నారు ప్రభు ప్రభుల వారు అని వెతికితే వెతుకుతూ ఉన్నారు. అప్పుడు ఆయన ఎక్కడ ఉన్నది కనుగొని మరి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆయనను కనుగొని అందరూ నిన్ను వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా. ఎక్కడ ఉండగా కనుగొన్నారంటే మరి ముప్పై ఐదవ వచనంలో ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రభువు అరణ్య ప్రదేశంలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మరి ఆయనను కనుగొన్నారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇప్పుడు ఈ కాలంలో కూడా మనము దేవుడి బిడ్డలుగా యేసయ్యను మరి ప్రార్థన యేసయ్య దగ్గర ప్రార్థన చేస్తున్న బిడ్డలముగా, ప్రభువును మనము ప్రభువు బిడ్డలముగా పిలువబడుతున్న వారముగా మరి మనకు ఒక ప్రత్యేకత ఉంది. మనకు ఒక ప్రార్థనా స్థలము, మనకొక వాక్యము చదివే స్థలము, మనకు ఒక నిబంధన, మనకు ఒక క్రమము మరి మనకున్నాయి. కాబట్టి ప్రభుల వారు ఎంచుకున్నది ఏంటంటే ప్రాతకాలము ప్రాతకాలము ఆయన పెందల కడ, అంటే ఇంకా ఎవ్వరూ లేవకముందు ప్రభు దగ్గర ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. ఎందుకంటే ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే శక్తి పొందుకుంటాము, బలం పొందుకుంటాము, యథార్థంగా జీవించగలుగుతాము. మరి అలాగే మీరు కూడా ప్రార్థన చేస్తున్నారా? మరి వాక్యము చదువుతున్నారా? మరి ఈ లోకంలో మనము జయించాలంటే మరి తప్పకుండా ప్రభువు మాటలు మనకు కావాలి, ప్రభువుతో మనం మాట్లాడుకోవడం కావాలి, ప్రభు దగ్గర మనము సమస్తము చెప్పుకోవాలి. అప్పుడే మనం బలం పొందుకుంటాము, శక్తి పొందుకుంటాము. కాబట్టి ప్రాతకాలము లేచేవారికి ఆ ఆనందము ఎంతో గొప్పగా ఉంటుంది. దేవుడికి స్తోత్రములు. మరి నేను లేస్తున్నాను కాబట్టే మరి ఈ మాటలు చెప్పగలుగుతున్నాను. మరి ఈ లోకంలో అనారోగ్యము, మరి ఆర్థిక సమస్య, మరి ఎన్నో ఎదురు ఎదురు ఆటంకాలు మనకు వస్తూ ఉంటాయి. అవన్నీ అధిగమించాలి అంటే మన వల్ల కాదు, మన శక్తి సరిపోదు, మన బలము కూడా సరిపోదు. కాబట్టి ప్రభువే, దేవాది దేవుడే తండ్రి దగ్గర మాట్లాడడానికి, ఆయన దగ్గర శక్తి పొందుకోవటానికి, బలం పొందుకోవటానికి వెళ్ళిండు. మరి అలాగే మనం ఎంత మనము అందుకనే ప్రాతకాలము మనము ప్రభు పాద సన్నిధిలో ఉండే బిడ్డలముగా ఉండాలి. మరి ఇంకొక మాట ఏంటంటే ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యంలోనికి వెళ్ళుచుండేవాడు. లూకా సువార్త ఐదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనంలో ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యంలోనికి వెళ్ళుచూ ఉండెను. అరణ్యంలోనే ఎందుకు అనంటే అక్కడ ఒక ఆయన ఆయనకు స్వేచ్ఛ ఉంటుంది, అక్కడ ఎవరు ఉండడు ఉండరు. మరి అక్కడ ఆయన చేయగలిగే ఏ నేను ఎలా మరి ముందుకు వెళ్ళాలి, నేను ఎలా నాతో మాట్లాడు ప్రభువా అని మనము అడగగలము. ఈ రోజుల్లో కూడా మరి మనం కూడా ప్రాతకాలమే లేచి ప్రార్థన చేయాలి. దేవాది దేవుడు ఎలాగైతే అరణ్య ప్రదేశంలోకి వెళ్ళాడో, ఈరోజు ఒక గృహంలో ఒక మూలన మనము సమయము ఏర్పాటు సమయము ఉన్నప్పుడల్లా కూడా సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి అని ఈ వాక్యము. ప్రాతకాలము ఇంకో ఎంతో అద్భుతము. అప్పుడు ఎవ్వరు కూడా లేవరు, మనము లేవాలి, లేచి ప్రార్థన చేయాలి. లోకము కొరకు, లోక లోకంలో జరుగుతున్న విపత్తుల కొరకు, మరి ఎన్నో అవరోధాల కొరకు, ఎన్నో అంతు చిక్కని రోగాల కొరకు, రాజుల కొరకు, పరిపాలిస్తున్న మినిస్టర్స్ కొరకు మనము ప్రార్థనలు చేయవారమై ఉన్నారు ఉన్నాము మనము. మనకు అంత గొప్ప మరి ఆ యొక్క ఆధిక్యత దేవుడు ఇచ్చాడనమాట. కాబట్టి ఆయన దగ్గర ప్రభా నేను ఎలా ప్రార్థన చేయాలి, నేను ఎలా ఇవన్నీ జయించాలి, కుటుంబ వ్యవస్థలో మరి మనము ఉంటున్నాం, ఆ కుటుంబంలో ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరిగా ఉంటారు. ఒకరితో ఒకరము మాట్లాడాలంటేనే ఈ రోజుల్లో చాలా భయం.
కాబట్టి ఇంటి వాళ్ళతోనే మనం మాట్లాడలేం. కాబట్టి దేవుడి శక్తి మనకెంతో కావాలి. ఒక కుటుంబంలో మనము స్త్రీలముగా ప్రార్థన చేసుకునే వారంగా ఉండాలి, ప్రభుతో మాట్లాడగలిగే వారముగా ఉండాలి, వాక్యము చదివే వారముగా ఉండాలి. దేవుడికి స్తోత్రములు. మరి అలాగే ఇంకొక మాట కీర్తనల గ్రంథంలో కీర్తన కీర్తనల గ్రంథంలో కీర్తనలు యాభై తొమ్మిది పదహారులో, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు, నా నీ బలమును గూర్చి నేను కీర్తి కీర్తించెదను, ఉదయంన నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. దేవుడి కృప ద్వారానే మనకు ఉత్సాహ సంతోషములు పొందుకుంటాము. దేవుడికి స్తోత్రములు. మరి రాజు దావీదు రాజుయే మరి ఆయనకున్నదాన్ని బట్టి ఆయన అతిశయించటం లేదు, కానీ దేవుడి పాదాల దగ్గర ప్రభా నేను ఎలా పరిపాలించాలి అని మరి ప్రార్థన చేసుకుంటున్నాడు. ఎందుకంటే అక్కడ జయించాలి కాబట్టి నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. మరి ఆయనకున్నది బలం కాదట. కాబట్టి నా బలమును గూర్చి నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానం చేసేదను. ప్రాతకాలమే లేచి ఆయన ఇచ్చిన కృపను బట్టి ప్రార్థన, ఆయన ఆయన ఆ యొక్క దావీదు పైన చూపించిన కృపను బట్టి ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రాతకాలమే లేచి ప్రభా నా పైన నువ్వు ఇంత కృప చూపించావా, నేను గొర్రెల కాపరిని నన్ను రాజుగా చేసినావు అని ఆయనకు ఉత్సాహగానాలు చెల్లించుకుంటూ ఉన్నాడు. కాబట్టి మరి ఎలాంటి వారైనా ప్రార్థన చేసుకుంటే మరి గొప్పగా మనము ఏదాన్నైనా జయించగలము. కాబట్టి నీ కృపను గూర్చి ఉత్సాహగానం ఉదయముననేనట. ఎందుకు ఉదయముననే? ఎవ్వరు అక్కడ ఆయనకు దేవుడు చేసిన గొప్ప కార్యాలను ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. ఆయన పాపములను ఒప్పుకోవటానికి కూడా అప్పుడు సరి అయిన సమయము. ప్రభు దగ్గర మన పాపాలు ఒప్పుకుంటే ఇంకా ఎక్కడ కూడా మనం ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. దేవాది దగ్గర దేవాది దేవుడి దగ్గర మనం పాపాలు ఒప్పుకొని వదిలిపెడితే మరి ఎంతో అద్భుతాలను మనము పొందుకోగలము, అద్భుత క్రియలను కూడా మనము చేయగలము. కాబట్టి ఇంకా కీర్తనలు పద్దెనిమిది ముప్పై రెండులో కూడా ఒక మాట ఉంటుంది, నాకు బలమును ధరింపజేయువాడు ఆయన, నన్ను యథార్థ మార్గమును నడిపించువాడు ఆయనే. మనం యథార్థ మార్గముగా, తప్పుడు త్రోవ కాదు, తప్పుడు త్రోవ దేవుడికి నచ్చదు. కాబట్టి యథార్థ మార్గముగా నడవాలి అంటే ఆయన వాక్యము మనలో ఉంటేనే యథార్థముగా మాట్లాడగలము, యథార్థముగా నడవగలము. కాబట్టి ఇక్కడ నాకు బలము ధరింపజేయగలవాడవు నీవే, గలవాడు ఆయన, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయన. కాబట్టి మనం యథార్థంగా నడవాలి, దేవుడికి మహిమకరముగా రావాలి మన ద్వారా, కానీ మన ద్వారా అవమానము తీసుకురాకూడదు. మీ దేవుడు ఇదే చెప్పాడా, మీ దేవుడు ఇలాగే చెప్పాడా అని మన యొక్క ప్రవర్తనను బట్టి ఇతరులు మనల్ని వేలెత్తి చూపుతారు. మనము దేవుడికి మరి మహిమకరముగా ఉండాలి. కాబట్టి ప్రాతకాలం ప్రార్థన చేసుకోవాలి. ప్రభా, నేను ఎలా మాట్లాడాలయ్యా, నేను ఎవరితోని ఎలా మాట్లాడాలి నాకు నేర్పించు ప్రభా, నా నోరు నా నోటి ద్వారా మంచి మాటలే రావాలి ప్రభా అని మనం ప్రార్థన చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక మాట కూడా నూట పంతొమ్మిది కీర్తనలు నూట పంతొమ్మిది కీర్తనలు నూట ఇరవై ఐదులో నేను నీ సేవకుడును అంటే మనం స్త్రీలైతే నీ సేవకురాలును అని మనం అనుకోవచ్చు. దేవుడికి స్తోత్రములు. నేను నీ సేవకుడును, నీ శాసనములు గ్రహించినట్టు నాకు జ్ఞానము కలుగజేయము. దేవుడి జ్ఞానము అద్భుతము. కాబట్టి ఆయన యొక్క శాసనాలు, ఆయన యొక్క ఆజ్ఞలు మనము పాటించాలి అంటే మనకు జ్ఞానము కావాలి. కాబట్టి అవి గ్రహించడానికి నాకు జ్ఞానం కావాలి. ప్రభువు ఏం చెప్తున్నాడు అని మనము వినే జ్ఞానం కావాలి. మరి అలాగే ఒకటవ రాజు ఒకటవ రాజులు నాలుగవ అధ్యాయము ముప్పై ఇరవై తొమ్మిదవలో కూడా దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కానిది, వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేసెను. దేవుడికి స్తోత్రములు. కాబట్టి మనం ఏ పని చేసినా కానీ ప్రభువా నాకు కావాలి, ప్రభువా నీ జ్ఞానం కావాలి తండ్రి, ఈ లోక జ్ఞానము నాకొద్దు. ఈ లోక జ్ఞానులతో మనము గెలవాలి అంటే, మనం మాట్లాడాలి అంటే దైవ జ్ఞానము మనకు కావాలి. కాబట్టి సొలొమోను ఎలా అయితే మరి ఆయన అడిగిండు, ఆయన పొందుకున్నాడు. నేను ఈ యొక్క ప్రజలని ఎలా పరిపాలించాలి, నాకు నీ నీ నాకు జ్ఞానము దయచేయము అని అడిగిన ఆ విధంగానే ఈరోజు నాకు ఒక కుటుంబమునిచ్చావు, నాకు ఒక వ్యవస్థనిచ్చినావు, మరి నేను ఎలా జయించాలి, నేను ఎలా ముందుకు నడిపించాలి అని మనము ప్రభు దగ్గర అడగాలి. ప్రభు మరి మనల్ని నడిపిస్తాడు, యథార్థ మార్గంలో ఆయన నడిపిస్తాడు. కాబట్టి యథార్థత, యథార్థగలత, యథార్థులు ప్రార్థించగా దేవుడు వింటాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. యథార్థులు ఏది చేసినా అక్కడ కార్యాలు జరుగుతాయి. ప్రాతకాలమే లేచి మరి మన యొక్క ఇంటి విషయమే కానీ, మన యొక్క రక్త సంబంధికుల గురించే కానీ, మన యొక్క మరి సంఘాల గురించే కానీ మరి మనం ప్రార్థన చేయాలి. పరిపాలకులు, మినిస్టర్స్ వారి గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థనా శక్తి మనకు కావాలి, ప్రార్థన బలం మనకు కావాలి. కాబట్టి ప్రాతకాలము లేచి ప్రభువుతో మాట్లాడాలి, వాక్యము చదవాలి, మరి సమూహముగా కూడుకోవాలి, కుటుంబముగా కూడుకోవాలి, మరి ఏకాంతముగా ప్రభువుతో మాట్లాడాలి.
ప్రాతకాలం లేచి ప్రభువుతో ప్రార్థన, మరి ఎంత అద్భుతమైన మరి అద్భుతాలు మనం పొందుకుంటామో మరి అది అనుభవిస్తున్న వారికే. జుంటి తేనె దారల కన్నా యేసునామము ఎంతో గొప్పది. ఆ నామాన్ని నామస్మరణ చేస్తూ ఉంటే ఎంతో అద్భుతము పొందుకుంటాము. మరి ఎలాంటి వారైనా మరి మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడికి స్తోత్రములు. ఎంత అసలు చదువుకున్నామా, నువ్వు చదువుకున్నావా, నువ్వు నీ దగ్గర డబ్బుందా, లేకపోతే ఇవన్నీ దేవుడికి అవసరం లేదు. కానీ నీవు ప్రాతకాలమే లేచి నీ నీ నిద్రమత్తును వదిలేసి నువ్వు ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే నువ్వు గొప్ప కార్యాలు చేస్తావు. నువ్వు గొప్ప దానిగా, గొప్పవాడిగా నువ్వు ఉండగలవు. ఎవరితో ఎవరితోనైనా మాట్లాడాలి మాట్లాడే శక్తి నువ్వు పొందుకోగలవు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. చాలామంది అనుకుంటారు, ఇంతకుముందు నేను ఎప్పుడు ఎంతో ప్రార్థన, నాతో కొంతమంది అంటారు కరోనా టైంలో నేను చాలా ప్రార్థన చేశాను, చాలా ప్రార్థన చేశాను అంటే మంచిదే ప్రార్థన అంటే. కరోనా టైంలో ప్రార్థన చేసి మళ్ళీ ఇంకా ప్రార్థన అవసరం లేదా? ఏదైనా కష్టం వస్తేనే ప్రార్థన కావాలా? ఏదైనా కష్టం వస్తేనే దేవుడు కావాలా? ఏదైనా రోగం వస్తేనే దేవుడు కావాలా? కాదు కాదు. మనము బ్రతుకు దినములన్నీ కూడా దేవుడి కృపనే మనకు కావాలి. ఆయన ఇచ్చే క్షేమమే మనకు కావాలి. కాబట్టి ప్రతి మనము వృద్ధులము అయినా కానీ ఇంకా రేపైతే మనకు మరణము అని అన్నప్పుడు కూడా ప్రభువా నేను మరి రేపైతే మరణము అనే క్షణంలో కూడా మరో క్షణమైతే ప్రభు దగ్గరికి వెళ్తామనే టైంలో కూడా ప్రభువా నాకు నీతో మాట్లాడే శక్తి, నీతో మాట్లాడుతూనే నేను నీ దగ్గరికి రావాలి ప్రభువా. ఆయన ఆయనతో మాట్లాడుతూనే మనం వెళ్ళాలి, ఆయనతో అడుగులు వేస్తూనే ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలి. అంత శక్తి కావాలంటే ప్రాతకాల ప్రార్థన ఎంతో గొప్పది. కాబట్టి ప్రాతకాలము లేవాలి. ప్రభుతో ప్రాతకాలము అనే ఈ మాట మనందరి పట్ల దేవుడు నెరవేర్చునుగాక. కాబట్టి మరి నేను మీతో చెప్పగలుగుతున్నాను అంటే నేను ఎన్నో పొందుకున్నాను. మరి నిన్నైతే ప్రార్థన చేశాం, మొన్నైతే ప్రార్థన చేశాం, ఈరోజు వద్దా? కరోనా టైం అప్పుడైతే ప్రార్థన చేశాం, ఇప్పుడు వద్దా? మళ్ళీ ఇలాంటి రోగము కీడు ఈ ప్రపంచానికి రాకుండా చేయి ప్రభువా అని ఇంకా ఎక్కువగా చేసే వారముగా ఉండాలి. ఇంకా ఎక్కువగా ఎప్పుడో ప్రార్థన చేశానంటే ఇప్పుడు ప్రార్థన వద్దా? ఎప్పుడు ప్రార్థననే కావాలి. ప్రతి విషయంలోనూ కూడా ప్రభుతో ప్రార్థన, ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి, వాక్యం చదువుకోవాలి. దేవుడికి స్తోత్రం కలుగు. నాకు ఒక చిన్న బాధ ఏంటంటే, స్టార్టింగ్లో నేను వాక్యము తీసే వరకే వేరే వాళ్ళు వాక్యం తీసి చదివేవారు. నేను తెరిచే లోపలనే మరొక వచనము వివరణ ఇచ్చేవారు. అప్పుడు నేను చాలా బాధపడేదను, ఎంత ఫాస్ట్గా తీస్తున్నారు, నాకు రాదా, కానీ నేను ఇప్పుడు తీసి చదవగలను. కానీ ఇప్పుడు చిన్న చిన్న క్విజులు అలాంటివి వస్తున్నప్పుడు అందులో మర్మములు తెలియక నేను ఎంతో బాధపడుతూ ఉంటాను అందరు చెప్తుంటే. మరి ఇప్పుడు రీసెంట్గా కూడా నేను అలాంటి బాధ పొందుకున్నాను. మరి ఆ యొక్క క్విజ్లో నాకు లోతు మర్మం కావాలి ప్రభా అని నేను ఇప్పుడు ప్రార్థన చేసుకోగలుగుతున్నాను. ప్రభా, నాకు ఒకసారి వాక్యం చదవటం కూడా రాకపోయేది, వాక్యము తెరిచి చదివే లోపలనే మరి వేరే వాళ్ళు వేరే వచనాలకు వెళ్ళిపోయేవాళ్ళు. నాకు రాదు అన్నప్పుడు నాకు అది ఇచ్చావు, ఇప్పుడు నాకు ఇప్పుడు నాకు మరి ఈ వాక్యంలో మరి లోతైన మర్మములు కావాలి, ఈ ఎలా ఇది ఎట్లా సంభవిస్తే సంభవించింది అనేది నాకు కావాలి ప్రభా అని నేను ప్రార్థన చేసుకుంటున్నాను. మనం ఎప్పుడు ఎంత వెతికినా తక్కువే. ఎప్పుడో ప్రార్థన చేసుకున్నాం, ఎప్పుడో బైబిల్ చదివినాం, అవన్నీ కాదండి. ఇప్పుడు ఇంకా చివరి క్షణం వరకు ప్రభులో ఇంకా మనం ఏమి తెలియని వారమే, ఏమి ప్ర ప్రార్థనే తెలియని వారము, వాక్యమే తెలియని వారము. ప్రతిరోజు కావాలండి ప్రార్థనతో మన ప్రయాణము సాగాలి. దేవుడికి స్తోత్రములు, వందనములు. ప్రేజ్లాడందరికీ స్తోత్రము ప్రభువా, స్తోత్రం నాయనా. అయ్యా, నీతో ప్రాతకాలము, నీతో ప్రారంభము నాయన తండ్రి ప్రభా. నాయనా మాకు కావాలి నాయనా, నీకు స్తోత్రములు తండ్రి ప్రభా. మాకు ఇంకా లోతైన మర్మములు తెలియపరచండి దేవా, మమ్మల్ని నడిపించండి దేవా, మమ్మల్ని నాయన తండ్రి ఆశీర్వదించండి నాయన. మా ద్వారా అనేకులు రక్షణలోకి వచ్చేలాగున మమ్మల్ని నీ పాత్రలుగా వాడుకో దేవా. ఇక్కడ మేము వాడబడాలి అంటే నీ శక్తి కావాలి, నీ బలం కావాలి, నీ యథార్థత కావాలి తండ్రి. మాకు అనుగ్రహించమని వింటున్న ప్రతి బిడ్డతో అయ్యా మీరు మాట్లాడమని యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord అందరికీ.